ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీరామ్. రావణుడు పన్నిన మాయకు లోనైన సీతాదేవి ఎంతయో పరితపించును. అప్పుడు విభీషణుని భార్య సరమ రావణుడు వెళ్ళిన తరువాత తన దగ్గరికి వచ్చెను. సీతాదేవి, ఊరడిల్లుము, ధైర్యము వహింపుము. నీవు ఏ మాత్రము దిగులు పడవలదు. మృదు స్వభావురాల, నీవు పలికిన మాటలను నేను పూర్తిగా వింటిని. విశాలాక్షి, నేను రావణునకు భయపడక చెట్టు చాటున దాగి మీ సంభాషణలను వింటిని. నీ కొరకై నేను సహాయము చేయగలను. నాకు ప్రాణములపై తీపి లేదు. దేవి, ఆ రాక్షసరాజు హడావుడిగా మంత్రులతో కూడి వెళ్ళిపోయినాడు. నేను చాటుమాటున వారినందరినీ చూచితిని. రాముడు చనిపోలేదు. రాముడు ప్రతిభాశాలి. నిద్రలో ఉన్నను ఆయనను చంపుట అసాధ్యము. ఆ దురవస్థ ఆ పురుషోత్తముని చేరదు. ఇక వధించుట ఎట్లు సఖ్యము? వానరులు ఇంద్రుని పాలనలో ఉన్న దేవతల వలె శ్రీరాముని రక్షణలో ఉన్నారు.
సీతాదేవి, శ్రీరాముడు పొడవైన బలిష్టములైన బాహువులు గలవాడు, శుభ లక్షణ సంపన్నుడు, విశాలమైన వక్షస్థలము గలవాడు. ఆయన ప్రతాపమునకు తిరుగులేదు. ధనస్సు దివ్యమైనది. శ్రీరాముడు భూమండలమున ధర్మాత్ముడుగా వాసిగాంచినవాడు, పరాక్రమశాలి. తనను రక్షించుకొనుటయేగాక ఇతరులను కూడా రక్షింపగలడు. ఇక తనకు ధీటైన సోదరుడు లక్ష్మణుడు కూడా ఉన్నాడు. నీతిశాస్త్ర కోవిదుడు, అనూహ్యమైన బల పౌరుషములు కలవాడు. ఆ మహాత్ముడు శత్రుబలములను నిమిషములో తు తునుమాడగలడు. అంతటి సమర్థుడు. రఘువీరుని ఎవ్వరనూ చంపజాలరు. అరవీర భయంకరుడు. ఆయన క్షేమముగానే ఉన్నాడు. రావణుడు క్రూరుడు, మాయలమారి. అతని ఆలోచనలను కార్యములను అన్నియు దుష్టములు. అతడు సకల ప్రాణులకును విరోధి. ఆ దుర్మార్గుడు నీపై తన మాయలను ప్రయోగిస్తున్నాడు. శ్రీరాముని శిరస్సు, ధనస్సు అన్నియూ మాయాకల్పితములే. కనుక నువ్వు శోకించవలదు. నీవు త్వరలోనే రావణుని చెర నుండి బయటపడగలవు. నీకు త్వరలోనే అన్ని శుభములు కలుగును.
సర్వసంపదలు సిద్ధించును. పట్టాభిషిక్తురాలు కాగలవు. సంతోషకరమైన ప్రియవచనములను వినుము. శ్రీరాముడు వానర సేనతో కూడి మహాసాగర మహాసాగరమును దాటి సముద్రము యొక్క దక్షిణ తీరమునకు చేరి ఉన్నాడు. లంకా సమీపముననే వచ్చి ఉన్నాడు. ఆ రాఘవుని సంకల్పములన్నీయును సిద్ధించినవి. రాఘవుని మరియు లక్ష్మణుని వానర సేనలను నేను స్వయముగా చూచితిని. సాగర తీరమున సంఘటితమైయున్న వానర సేనలతో ఆ ప్రభువు సురక్షితుడై ఉన్నాడు. రావణుడు ఎంతోమంది గూఢచారులను పంపెను. వారు శ్రీరాముడు దక్షిణ తీరమునకు చేరిన విషయములను రావణునకు తెలిపిరి. అందుకే ఆ రావణుడు ఇప్పుడు త్వర త్వరగా వెళ్ళి మంత్రులందరితో కూడి రహస్య సమాలోచనలు చేయుచున్నాడు. విభీషణి భార్యయగు ఆ రాక్షసి సరమ ఇట్లు చెప్పుచుండగా ఇంతలోనే రావణుని సేనలు యుద్ధమునకు సర్వసన్నద్ధులై ఉన్న భయంకరములైన సింహనాదములు గర్జనలు వినబడెను. దండములచే మ్రోగింపబడుచున్న భేరీ మహానాదములను మధుర భాషినియగు ఆ సరమ వినెను. విని సీతాదేవితో ఇట్లు పలికెను. మృదు స్వభావురాల, ఆ ధ్వనులు వినుచున్నవి కదా, అవి రాక్షసులు యుద్ధ సన్నాహములను తెలుపుచున్నవి. ఆ ఢంకానాదములను వినుము. యుద్ధమునకు తగినట్లుగా మదపటేనుగులను రథములకు గుర్రములను పూంచుచున్నారు.
అలంకరించుచున్నారు. వేల కొలదిగా గల అశ్వపతులు ఈటెలను చేతబట్టి యుద్ధమునకు సన్నద్ధమవుతూ ఉన్నారు. కాల్బలములు సర్వసన్నద్ధములై పురోగమించుచున్నారు. రాజమార్గములు అన్నీ సైన్యములతో కిక్కిరిసియున్నవి. సైనికులతో ఆ రాజమార్గములు జలప్రవాహముతో కూడిన సాగరముల వలె విరాజిల్లుచున్నవి. దేవి, నిర్మలములై మెరయుచున్న శస్త్రముల యొక్క డాలులు, కవచములు, కాంతులను చూడుము. అట్లే ఆభరణములను ధరించిన రాక్షసుల యొక్క అలంకృతములైన రథాశ్వగజముల యొక్క శోభలను గమనింపుము. నలుదిశల ఆ బంగారు వెన్నెల ప్రభలు వేసవి కాలమునందు వనములను దహించి వేయుచున్న అగ్నిజ్వాలల వలె తలపింపజేయుచున్నవి. దేవి, గజముల ఘంటానాదములు, రథచక్రముల యొక్క సవ్వడులను, గుర్రముల యొక్క సకిలింపులను వినుము. రావణుని అనుయాయులైన రాక్షసులు ఆయుధములను పైకెత్తి యుద్ధమునకు సన్నద్ధులై దట్టమైన ధ్వనులను గుగుర్పాటు కలిగించేవిగా చేయుచున్నారు. దేవి, త్వరలోనే నీ శోకములు తొలగిపోవును. రాక్షసులకు ముప్పు ఏర్పడినది. కమలనేత్రుడైన నీ రాముడు నిరుపమాన పరాక్రమశాలి. ఇంద్రుని వలె రాక్షసులను జయించి సమరమున రావణుని హతమార్చి నిన్ను పొందగలడు.
రావణుని సంహారముతో త్వరలోనే నీ మనోరథములన్నీయును తీరెను. రఘువరుడు నిన్ను చేరదీయును. నిన్ను దర్శించి ఆ స్వామి సంతోషముతో అక్కున చేర్చుకొనగలడు. విశాలమైన ఆ రాముని వక్షస్థలముపై నీవు ఆనందాశ్రువులను రాల్చగలవు. ఓ సీతాదేవి, పెక్కు మాసముల నుండి తైల సంస్కారములు లేక నీ కురులు జడలు గట్టి ఉన్నవి. వాటిని మహాపరాక్రమశాలి అయిన శ్రీరాముడు స్వయముగా తన చేతులతో సవరింపగలడు. ఉదయించుచున్న నిండు చంద్రుని వలె నీవు శోకములను త్యజించి శోభిల్లగలవు. ఆ శ్రీరాముడు దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ధర్మ సంస్థాపన అను అవతార లక్ష్యములన్నీయును నెరవేర్చెను. పిమ్మట ఆ ప్రభువు ప్రాణతుల్యవైన నీతో గూడి సమస్త సుఖములను పొందగలడు. సకాల వర్షముల ప్రభావమున చక్కని పైరు పంటలతో కలకలలాడుచున్న భూమి వలె నీవు ఆనందముతో తేజరిల్లగలవు. మండలాకారమున మేరు పర్వతమునకు సూర్యభగవానుడు ప్రదక్షిణ చేయుచుండెను. దినకరుడైన ఆ భగవానుడు సమస్త ప్రాణుల పుట్టుకకు కారణభూతుడు. ఆ స్వామి మీ వంశమునకు మూల పురుషుడు. ఆ సూర్యనారాయణుని శరణు వేడుము అని ఆ శరమ సీతాదేవిని ఊరడించెను.
గ్రీష్మ తాపమునకు వేడెక్కిన భూమిని ఆకాశము వర్ష జలములతో వలె ఆహ్లాదపరిచినట్లు రావణుని మాయ మాటలకు భ్రమపడి పరత పరితపించుచున్న ఆ సీతామాతకు శరమ తన చల్లని మాటలతో ఎంతయో ఆహ్లాదపరిచెను. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.